నేను భోపాల్ వెళ్ళా షూటింగ్కి. భోపాల్ వెళ్ళినప్పుడు ఏంటంటే మాకంతా కొత్త ప్లేస్, కొత్త. నన్ను నమ్మి 60 మంది టీం వచ్చారు. మమ్మల్ని ఒక పర్సన్ తీసుకెళ్లారు అక్కడికి. నేనున్నాను, మీరు రండి, నేను చూసుకుంటాను అని. వెళ్ళిన తర్వాత ఆయన కంప్లీట్గా ముంచేశాడు మమ్మల్ని. లైక్ ఎలా అంటే, మీకు 60 మందికి ఒక పెద్ద బంగ్లా చూశాను, 60 మంది అక్కడే ఉంటారు, హీరో హీరోయిన్కి వేరేగా అలా ఇచ్చామంటే సరిపోద్దన్న. తీరా వెళ్ళి చూస్తే అక్కడ 15 మందికి కూడా పడుకునే ప్లేస్ లేదు. నేనేం చేశాను, ఆ బంగ్లా అనుకుని దానికి డబ్బులు ఇచ్చేసాను. సరే కొంచెం అడ్జస్ట్ అవ్వండి, మనం అన్నీ సెట్ చేసుకుని వద్దాం అన్న తర్వాత ఒక 2-3 రోజులు అయిన తర్వాత ఆయన మిగతా డబ్బులు కావాలంటాడు. వాళ్ళేంటి, మేము బంగ్లా అనుకుని కట్టిన డబ్బులే అడుగుతున్నారు. యాక్చువల్గా దానికి అంత వర్త్ లేదు. నేను ఇచ్చేసాను కదా ఆల్రెడీ ఒక 1 వీక్ అంటే, నన్ను తీసుకెళ్ళిన పర్సన్ అక్కడ ఆ అమౌంట్ కట్టలేదట. నైట్ నైట్ 60 మందిని బయటికి పంపించేశారు వాళ్ళు నైట్ 1 గంటకి. అందులో ఇంకో హీరోయిన్ ఉంది, వంట చేయడానికి వచ్చిన లేడీస్ ఉన్నారు. 60 మందిని రోడ్డు మీద నుంచోబెడితే మా పరిస్థితి ఏంటో ఆలోచించండి. నన్ను నమ్మి హైదరాబాద్ నుంచి వచ్చారు వాళ్ళందరూ అక్కడికి.